కొండపి నియోజకవర్గం పొన్నలూరు మండలం పర్చూరువారిపాలెం గ్రామంలోని హౌసింగ్ కాలనీని జిల్లా collector తమీం అన్సారియా పరిశీలించారు. ఈ సందర్భంగా గృహ నిర్మాణాల పురోగతిని ఆమె పరిశీలించారు. అధికారులతో మాట్లాడారు. లబ్ధిదారులతో ముఖాముఖిగా మాట్లాడి రాబోయే రోజుల్లో తీసుకునే చర్యల గురించి వివరించారు. collector వెంట Kanigiri R D O Keshavardhan Reddy, housing P D Srinivas Prasad, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇది వాటర్ నింపుకునేదానికి మేడం. వర్క్ సార్, వర్కింగ్ వర్కింగ్ అప్పుడు పెట్టారు. మనమే వాటర్ కూడా మనమే ఇచ్చాము మేడం.
ఆర్డబ్ల్యూఎస్ తరఫున ట్యాంక్స్ కట్టి, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ తరఫున మనం ట్యాంక్స్ కట్టి వాటర్
ఇల్లు కట్టుకునేటప్పుడు ఇక్కడ బోర్ వేసేసి మోటార్ పెట్టి అన్ని వరలు పెట్టేసేసి దానికి నింపేసేస్తారు మేడం.
అదర్వైజ్ నార్మల్ ఇది ఇప్పుడు మనం
ఇంకా వీళ్ళు మున్సిపల్ గవర్నమెంట్ వాటర్ లేవు మేడం. వాటర్ కూడా
అంటే ఇది కన్స్ట్రక్షన్ కోసం ఇచ్చినారు.
కన్స్ట్రక్షన్
బోర్ ఉంది, ఇది తాగడానికి తాగొచ్చా?
తాగడానికి కూడా బబుల్స్ తెచ్చుకుంటున్నారు. రేపు అంతా ఊరు అందరూ జాయిన్ అయిపోతే ఇంకా పంచాయతీ వాటర్
ఇప్పుడే
ఇవన్నీ ఎయిర్ ఫ్లాట్స్ ఎయిర్ ఫ్లాట్స్ ప్లాస్టిక్లో లేదా సీలింగ్ సరిగ్గా చేసి ఇవన్నీ వాళ్ళు ఇబ్బంది.
బాగుంది, రోడ్స్ కూడా బాగుంది.
మనం కూడా ఆ రోడ్డు కోసం మూడు ఈ హౌస్ తర్వాత బ్యాక్ సైడ్ ఇంకో హౌస్ ఉంది మేడం, దాని ముందు కూడా రోడ్డు ఉంది. మొత్తం ఫార్టీ ఫ్లాట్స్
సో లోపలికి
వచ్చేదానికి అప్రోచ్ రోడ్డు కలవట్ కలవట్ అంటే ఇంతకుముందు గతంలో రోడ్లు అన్నీ కూడా వేస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఒకటే
ఇక్కడ ఎక్కడ
ఫార్మేషన్ వరకు చేశారు. ఈ లేఅవుట్ అంతా కంప్లీట్ అయితే అండర్ గ్రౌండ్ రేడియన్స్ తోటి సిమెంట్ రోడ్స్ చేద్దామని.
డ్రైన్స్
డ్రైన్స్ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్.
లోన్ లోన్ ఇప్పించారా? సోషల్ ఎస్ఎస్జీలో ఉన్నారా మీరు?
డ్వాక్రా గ్రూప్లో ఉన్నారు మీరు?
లోన్ ఇచ్చారా మీకు? లేదా?
తీసుకోండి, ఉన్నారు కదా డ్వాక్రా గ్రూప్లో. ఏపీఎం గారు, ఏపీఎం
వారు ఉన్నారా? మరి లోన్ ఇప్పించలేదా? థర్టీ ఫైవ్ థౌసండ్ ఇస్తారు కదా, థర్టీ ఫైవ్ థౌసండ్
ఇంకా ఎక్కువ కూడా ఇవ్వచ్చు మేడం, వన్ ల్యాక్ దాకా కూడా ఇవ్వచ్చు మేడం.
మరి ఇప్పించండి. లోన్ ఇప్పిస్తారమ్మా మీరు? డిసెంబర్ లోపల కంప్లీట్ చేసుకోండి.
వేరే వాళ్ళని అడిగాను, అవి వస్తే తీసుకొని కడదామని ఆలోచిస్తున్నాను.
సో ఇంకా కూడా థర్టీ ఫైవ్ థౌసండ్ కన్నా ఇంకా ఎక్కువ ఇప్పించండి. బిఎల్లో ఉన్నవారు అందరు ఇంకా ఎవరెవరు ఉన్నారు ఒకేసారి?
పోతులూరు సునీత, నాగలక్ష్మి, ధనలక్ష్మి.
లోన్ ఇప్పించారా మీకు? ఎందుకు లేదు?
కొంచెం కష్టం ఆయన నేను అలా
ఆ, ఆ. మీరు గ్రూప్లో మెంబర్ అవ్వచ్చు కదా, చేసుకోవచ్చు కదా. ఆ? ఇస్తే మీకు ఇస్తారు. ఆ?
మేడం తెలియదు.
తెలీదా? ఎవరు చెప్పలేదా? ఇతను వచ్చి చెప్పలేదా? ఆ? మీ విలేజ్లో మిగతా వారు ఉన్నారు కదా డ్వాక్రా గ్రూప్లో మెంబర్స్గా. ఆ? ఏంటి?
మనీ
ఆ,
పనా కట్టలేను అని అందుకని మేడం మళ్ళీ ఇంట్లో ఇబ్బంది కదా మళ్ళీ.
మీరు ఏం పని చేస్తున్నారు?
నేను ఆయాగా ఉంటాను మేడం స్కూల్లో.
ఎక్కడ? స్కూల్లోనా? ఎంత ఎంత జీతం వస్తుంది మీకు?
నాకు మూడు వేలు నాలుగు వేలు ఇస్తారు మేడం.
మీ ఇంటిలో మీ హస్బెండ్?
లేదు మేడం.
ఎంతమంది పిల్లలు?
ఒక పాప
ఏం చదువుతున్నారు పాప?
చదువుకో
ఏ ఎక్కడ ఇప్పుడు? ఏ క్లాసు?
ఇప్పుడు పది మేడం, పది.
ఆ? పది చదువుతున్నారు. ఏ స్కూల్లో చదువుతున్నారు? ఏ స్కూల్లో చదువుతున్నారు?
నేను స్కూల్ మేడం, నేను పని చేసుకుంటా ఆడేది.
ఓకే, ఆ స్కూల్లోనే చదువుతున్నారు. మీకు ఇప్పుడు టైం ఇస్తారండి. మీరు గ్రూప్లో మెంబరు చేసుకోండి, లోన్ ఇస్తారు. మీరు టైం ఉంది కదా వారు చెప్పడానికి.
అవును, చెప్పాను ఆమెకి.
ప్రాబ్లం ఉండదు. మీరు మెంబరు చే చేరండి, తర్వాత మీకు లోన్ ఇస్తారు, కట్టుకోండి. గ్రూప్లో డ్వాక్రాల మెంబర్ లేదో మెంబర్షిప్ తీసుకోండి, మీకు లోన్ ఇప్పిస్తారు. ఇక్కడ ఏపీఎం ఉన్నారు. ఇంకా వేరే ఏదైనా ఈ లేఅవుట్ ఇష్యూస్ ఉన్నాయా?
మేడం, ఇక్కడికి ఏదైనా మెటీరియల్ తెచ్చుకుంటే మెయిన్ రహదారి ప్రాబ్లం మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్. అది చేయలేదు.
అక్కడ వంకల నుండి ఇక్కడికి రావాలంటే అసలు ఏ బండి కూడా రాలేకపోతుంది మేడం. ఇప్పుడు మా ఇల్లు అక్కడ ఉంది.
వర్షానికి వస్తుంది వాటర్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అక్కడికి ఏదైనా తీసుకుపోవాలన్నా కూడా ఎక్కడికి అక్కడ బండ్లు ఇరుక్కుపోతున్నాయి మేడం. ఈ వర్షాకాలంలో అసలు బండి పోవడానికి కూడా అవకాశం లేదు మేడం.
ఉమ్.
కరెంట్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి కానీ ఇంకా అసలు మెయిన్ ఏదైనా మెటీరియల్ తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది మేడం.
రోడ్స్ రోడ్స్ అది ఆరెంజ్ కల్వర్ట్ ఇక్కడ పని జరుగుతుంది
కలవట్టు ఒకటి కట్టాలి సార్, పిఆర్ మేడం. లేదు మేడం, స్టార్టింగ్ మనం దిగారు చూడండి మేడం, తమరు అక్కడి నుంచి రోడ్డు మీదకి కలవట్టు ఏదైనా కట్టేసేస్తే అప్పుడు వెహికల్స్ అన్ని డైరెక్ట్గా వచ్చేస్తాయి మేడం.
ఆ, ఓకే.
మేడం ఏఈపిఆర్
ఇక్కడ ఇక్కడ
ఏఈపిఆర్ పిలవండి
ఇక్కడ ప్రపోజల్ ఉందా? ఇది కల్వర్ట్ చేయలేదు.
లేదు, ప్రపోజల్ లేదు.
ఆ, ఎక్కడ ప్రపోజ్ చేస్తున్నారు మీరు?
అక్కడ మేడం.
ఇక్కడ రోడ్డుకి ఎంట్రన్స్లోనే
మనం తమరు కార్ దిగారు చూడండి మేడం,
ఆహా.
కల్వ అంటే వాటర్ వేస్ ఫ్లో అవుతున్నాయి కదా,
అక్కడి నుంచి వాటర్ బాగుంది కదా,
ఆ,
దానికి అక్రాస్గా కట్టాలి మేడం. కల్వర్ట్ కట్టాలి. కల్వర్ట్ కడితేనే వాళ్ళు రావడానికి ఇబ్బంది లేకుండా.
మెటీరియల్ రావడానికి కానీ అంత ఈజీగా ఉంటుంది మేడం. వెహికల్ ట్రాక్టర్ కానీ లారీ కానీ
ఒకటి పెట్టించండి, ప్రపోజల్ పెట్టండి.
ఓకే. ఓకే.
దీని కింద మీరు ఇది చేయవచ్చు కదా ప్రణాళిక.
మనకి లేదు మేడం.
ఎందుకు? మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఇస్తున్నారు కదా,
హౌసింగ్ ఇంతకుముందు ఇచ్చాను మేడం, ఇప్పుడు లేదు మేడం, తీసుకో లేదు మేడం.
ఇప్పుడు లేదా?
పిఆర్ ద్వారా చేయించాల్సింది
మరి ఎందుకంటే మీ పిఆర్ దీంట్లో ఉంది కదా, ఉందా?
లేదు.
దేంట్లో దాంట్లో పెడుతుంది పిఆర్
ఇక్కడ మీరు ప్రపోజల్ రెడీ చేసి పెట్టండి.
అంటే ఏ గ్రాంట్ కింద?
ఆ?
ఏ గ్రాంట్?
మీరు తయారు చేయండి.
తయారు చేసి పెడతారు.